మంచి జరిగి ఉంటే ఆదరించండి, మదనపల్లి సభలో సీఎం జగన్. విపక్షాలపై ఆరోపణలే ఆరోపణలకి అధిక సమయం అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. ఐదేళ్ల వైకాపా ప్రభుత్వ హయాంలో మంచి పనులు చేసి మీ ముందు నిలబడ్డానని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. బస్సు యాత్రలో భాగంగా మంగళవారం అన్నమయ్య జిల్లా మదనపల్లిలో నిర్వహించిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. గత యాభై ఎనిమిది నెలల్లో మీ ఇంటికి మంచి జరిగి ఉంటే ఆదరించి ఆదరించాలని కోరాను. అయితే అందరి మనసుల్లో ఉండబట్టే ప్రతిపక్షాలు తెలుగుదేశం పార్టీ, జనసేన, భాజపా, కాంగ్రెస్ పార్టీలు తనపై ఐక్యంగా దాడి చేస్తున్నాయన్నారు. పేదలందరికీ అందాల్సిన పథకాలు, పింఛన్లకు చంద్రబాబు లాంటి వారు అడ్డుపడే అవకాశం ఉందని, అందుకే వచ్చే ఎన్నికల్లో ఓటు వేయాలని కోరారు. గత యాభై ఎనిమిది నెలల్లో నూట ముప్పై సార్లు వివిధ పథకాల లబ్ధిదారులకు ఖాతాల్లో డబ్బు వేశారని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెల్లడించిండు. మంచి జరిగి ఉంటే నాకు ఆదరించండి, లేదంటే వేయకండి అని చెప్పేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు.